మిత్రులు నమస్కారం, Radio Rambabu ఛానల్కి స్వాగతం. ఇవాళ చదివి వినిపించబోయే కథ పేరు విమర్శకులు. ఇది అబ్బూరి ఛాయాదేవి గారి రచన. ఈ కథ ప్రత్యేకత ఏంటంటే కరెక్ట్గా డెబ్భై ఏళ్ల క్రితం జూలై పదహారు పంతొమ్మిది వందల యాభై నాలుగవ సంవత్సరంలో తెలుగు స్వతంత్రంలో ఈ కథ పబ్లిష్ అయింది. అబ్బూరి ఛాయాదేవి గారు పంతొమ్మిది వందల ముప్పై మూడు ఆగస్టు పదమూడున రాజమహేంద్రవరంలో జన్మించారు. స్త్రీవాదాన్ని తన కథల్లో చాలా సున్నితంగా ఆవిడ కథల ద్వారా చెప్తూ ఉంటారు. అలాగే పురుషాధిక్య సమాజంలో స్త్రీకి ఎదురయ్యే సమస్యల్ని కూడా చాలా కథలు రాశారు. మరి బోన్సాయి బతుకులు కథ చాలా పాపులర్, చాలా భాషల్లోకి అనువాదమైంది. తన మార్గం కథల సంపుటికి రెండు వేల ఐదులో సాహిత్య అకాడమీ పురస్కారం లభించింది. సరే, ఇది ఆవిడ జీవిత విశేషాలు. జేఎన్యూలో డిప్యూటీ లైబ్రరీగా పనిచేశారు. అలాగే అబ్బూరి వరదరాజేశ్వరరావు గారు కూడా, అంటే ఛాయాదేవి గారి భర్త, ఆయన కూడా సెలబ్రేటెడ్ రైటర్గా మనం చెప్పుకోవచ్చు. ఆయన రాసినటువంటి వరదకాలం చాలా పాపులర్, చాలామంది ప్రముఖులతోటి ఆయన రాసినటువంటి వ్యాస సంపుటి అది. సరే, ఇవాల్టి కథలోకి విమర్శకులు కథ చదివి వినిపిస్తాను. ఈ కథ విన్న తర్వాత ఎలా ఉందో మరి మీరే చెప్పాలి. కథ శీర్షిక విమర్శకులు, కథ రచన అబ్బూరి ఛాయాదేవి గారు. ఆనాడు విమల చేసిన పనిని క్లాస్మేట్స్ ముగ్గురు విమర్శించారు. చదువుకున్న స్త్రీ చేయవలసిన పని అదేనా అన్నారు. విమలకి బొత్తిగా ప్రపంచ జ్ఞానం లేదన్నారు. విమల కానీ రామారావు కానీ బిఏ అయినా పూర్తి చేయలేదు. ఈ లోపలే అంత తొందరపడి ఇద్దరూ పెళ్లి చేసుకోవాల్సిన అగత్యం ఏమిటో క్లాస్మేట్స్ ముగ్గురికి అర్థం కాలేదు. పైగా ఆ పెళ్ళైనా లోకవిరుద్ధంగా ఉంది. విమల కలవారి కూతురు, సాంప్రదాయకమైన బ్రాహ్మణ కుటుంబంలో పుట్టింది. రామారావు తండ్రి కోమటి కొట్టులో గుమాస్తా, స్కాలర్షిప్తో చదువుకుంటున్నాడు. ఇటు విమల అటు రామారావు కూడా తల్లిదండ్రుల మాటల్ని పెడచెవిన పెట్టి చాటుకుండా వెళ్ళిపోయి అన్నవరంలో పెళ్లి చేసుకున్నారు. రామారావులో ఏం చూసి విమల వలచి వివాహం చేసుకుందో క్లాస్మేట్స్కి అర్థం కాలేదు. రామారావుకి అందమైన లక్షణాలు ఏమీ లేవు. మనిషి బక్కపలసగా ఉంటాడు, చామన ఛాయ, నుదురు కొంచెం చిన్నది, దుబ్బు జుట్టు. పోనీ తెలివైన వాడా అనుకుంటే అది ఎంత కనిపించదు. ఏదో బట్టి పట్టి మార్కులు తెచ్చుకోవడం తప్ప. మరి అతనిలో ఏం గొప్పతనం ఉందని విమల తన వివాహం చేసుకుంది? తల్లిదండ్రులు ఎదిరించి వెళ్ళిపోయారు కదా, వాళ్ళు తమ భావి జీవితాన్ని గురించి ఆలోచించే ఆ పని చేశారా? వాళ్ళు ఏ విధంగా పొట్ట పోషించుకుంటారు? ఎలా బ్రతుకుతుంది విమల ఆ అప్రయోజకుడితో? ఈ విధంగా కాస్త టైం దొరికినప్పుడల్లా క్లాస్మేట్స్ ముగ్గురు విమల్ని విమర్శించారు. విమల తండ్రి విమలని రామారావుని ఇంటికి రప్పించి ఆదరించాడని వినేసరికి క్లాస్మేట్స్ ముగ్గురికి ఆశ్చర్యం వేసింది.
ఒక్కగాని ఒక కూతురు, ఇక మగపిల్లైనా లేరు. ఏం చేస్తాడు ఆదరించక? నలుగురిలోని అల్లరి పడడం ఎందుకని ఇద్దరినీ ఇంట్లో పెట్టుకుని ఉంటాడు అంది కమల. అదే మా నాన్నగారైతే ఎంత ఏకైక పుత్రికైనా అటువంటి పని చేస్తే సహించరు. ఆయన్ని ఎదిరించి ఏ పనైనా చేస్తే ఇంట్లోంచి గెంటేస్తారు, మళ్ళీ గుమ్మంలో అడుగు పెట్టినవారు అంది శ్యామల. ప్రమీలకి పెళ్ళంటే అసహ్యం. ఎవరైనా వేళాకోలానికి పెళ్లి ప్రసక్తి తెచ్చినా కష్టమంటూ లేస్తుంది. అందువల్ల ఒక విధంగా విమలని ఆవగించుకుంది. ఇక జీవితంలో విమల సాధించగలిగేదే ఉంది. పట్టుమని పద్దెనిమిదేళ్ళైనా నిండకుండా పెళ్లి చేసుకుంది. ఇంకో సంవత్సరం పోతే పిల్లలు ప్రారంభం. ఇక జీవితంలో తను ఏ సుఖాన్ని అనుభవిస్తుంది? అలా బుద్ధి తక్కువగా ప్రవ ప్రవర్తించే వాళ్ళని చూస్తే నవ్వాలో ఏడవాలో నాకు అర్థం కాదు అంది ప్రమీల. అసలు ఎవరు పెళ్లి ప్రస్తావన వచ్చినా అలాగే మాట్లాడుతుంది ప్రమీల. శ్యామలకి పెళ్లి సంబంధం నిశ్చయమైనప్పుడు అలాగే నిరుత్సాహపరిచింది. శ్యామలకి తల్లిదండ్రులే సంబంధం నిశ్చయించారు. కుర్రవాడు కొత్తగా ప్లీడరీ ప్రాక్టీస్ పెట్టాడు. ఎస్టాబ్లిష్మెంట్కి బోర్డంత ఖర్చు అయి ఉంటుంది. కొన్నాళ్ళ దాకా అట్టే రాబడి ఉండదు కదా. అధమం ఐదు వేలన్నా కట్నం రూపంలో ఇస్తే గానీ ఒప్పుకోనన్నట్ట. తండ్రి తహసీల్దారీ చేసి రిటైర్ అయినాడు. ఏదో సాంప్రదాయకమైన కుటుంబం. ఇంతకంటే మంచి సంబంధం మళ్ళీ దొరుకుతుందో దొరకదో. కట్నం పుచ్చుకోకుండా ఈ రోజుల్లో పుస్తి కట్టేదెవరు అనుకుని తండ్రి పొలం అమ్మడానికి సిద్ధపడి సంబంధం నిశ్చయించాడు. శ్యామలకి మనసులో బాధగానే ఉంది, తన పెళ్లి కోసం తండ్రి ఆస్తిని అమ్ముకోవాల్సి వచ్చిందని. ఇంకా తన తర్వాత తమ్ముడున్నాడు. వాడు ఇంకా స్కూల్ ఫైనల్లో ఉన్నాడు. వాడి చదువుకి బోల్డు ఖర్చు అవుతుంది. ఏమిటో అన్నీ అలాగే ఉన్నాయి. తనేం చేయగలదు? పోనీ ఉద్యోగం చేద్దామంటే తండ్రి ఒప్పుకోడు. ఆ చదువైనా చదివించకపోతే వరుడు దొరకడేమోననే చదివిస్తున్నాడు. తండ్రి మాట అటుంచి అసలు తనకి అంత ఇష్టం లేదు ఉద్యోగం చేయటం. ఎప్పటికైనా స్త్రీ పెళ్లి చేసుకోవాల్సిందే కదా. ఆ చేసుకునేదేదో యుక్త వయసులోనే చేసుకుంటే బాగుంటుందనుకుంది శ్యామల. కట్నం పుచ్చుకున్న వాణ్ణి చేసుకోనని మొండి పట్టి పట్టి కూర్చుంటే అసలు పెళ్ళే కాదేమోనని భయం. తను అంత అందగత్తె కూడా కాదాయను. తన కాళ్ళ దగ్గరికి వచ్చి పెళ్లి చేసుకుంటాననే మహానుభావుడు ఎవడుంటాడు? ఇక గతి లేక ఆ ఐదు వేలు కట్నం కోరే కొత్త ప్లీడర్నే ఒప్పుకుంది శ్యామల. ప్రమీల తిట్టింది అనుకున్నట్లుగానే, నీకేం కర్మ కాలిందని ఐదు వేలు కట్నం ఇస్తూ ఆ కుర్రవాణ్ణి పెళ్లి చేసుకోమని ప్రాధేయపడటానికి? అయినా నేను అడుగుతాను చెప్పు, అసలు నీకు ఇప్పుడు పెళ్లికి తొందరే వచ్చింది? ఇంకా మైనార్టీ అయినా తీరలేదు కదా. ఇప్పటి వరకు మీ నాన్నగారి మీద ఆధారపడ్డావు. ప్రతిదానికి నాన్నగారు ఏమంటారోనని భయం.
ఇక నీకు స్వతంత్రం ఎక్కడుందే జీవితంలో? నీకు ఇష్టం వచ్చిన చీర కొనుక్కుందే కూడా అధికారం లేనప్పుడు బ్రతికి ఏం లాభం? ఇటువంటి బానిస బతుకు బతికే కన్నా చస్తే నయం అంది ప్రమీల సీరియస్గా. శ్యామల చిన్నపుచ్చుకుంది. తనకి సంబంధం కుదిరింది అంటే అభినందిస్తుంది అనుకుంది. కమలే నయం, సభ్యత కోసమైనా అభినందించింది అనుకుంది. ఏం వైవాహిక జీవితంలో సౌఖ్యం ఆనందం లేవంటావా అంది శ్యామల మెల్లిగా. ఇటువంటి ప్రశ్నలు ఏవైనా ఎవరైనా అడిగితే ప్రమీలకి భలే ఉత్సాహం వస్తుంది. వాదించడం ప్రమీలకి సరదా. ఆనందమా, ఆవగించంత కూడా లభించదు సంసారంలో అంది ప్రమీల అనుభవం ఉన్నదానిలాగా. నువ్వు చదువుకున్న దానివే కానీ ప్రపంచ జ్ఞానం శూన్యం. నేను లక్ష సంసారాలు చూశాను. కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళని చూశాను, ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళని చూశాను, వృద్ధ దంపతుల్ని చూశాను, అనేక రకాల సంసారాలను స్టడీ చేశాను. అందులో ఏ ఒక్కరూ సంసారంలో సుఖం ఉందన్న ముక్క అనలేదు. మా అమ్మ నాన్నగారు ఎప్పుడూ తగవులాడుకుంటూనే ఉంటారు. ముప్పై ఏళ్ల నుంచి సంసారం చేస్తున్నా నన్ను అర్థం చేసుకోలేదు. నేను కాబట్టి నీతో సంసారం చేస్తున్నాను. అదే మరొకరైతే పెళ్ళైన మర్నాడే కాషాయ వస్త్రాలు ధరించి కాశీయాత్రకు బయలుదేరేవారు అంటారు నాన్నగారు. ఆ చెప్పొచ్చారు. పెట్టిన హింస హింసలు నేను కాబట్టి భరించాను. మరొకటైతే ఏనాడో ఉరి పోసుకోవడమో ఏ గంగలోనైనా దూకడమో జరిగేది అంటుంది అమ్మ. నిజంగా వాళ్ళు తమ వైవాహిక జీవితంలో సుఖాన్ని పొందగలిగి ఉంటే వాళ్ళ మాటలంటారా ఏం శ్యామల? శ్యామలకి వాదించడం చేత కాదు. తనలో తాను విత వితర్కరించుకోవడం తప్ప ప్రమీల మాటల్ని అర్థం చేసుకునేందుకు ప్రయత్నిస్తోంది. ప్రమీల మాటల్లో కొంత నిజం లేకపోలేదు అనుకుంది. తన తల్లి తండ్రి కూడా అలా ఒకరినొకరు దెప్పుకుంటూనే ఉంటారు. అయితే అమ్మా నాన్న పై డాబా మీద వెన్నెట్లో కూర్చుని ముచ్చటగా కబుర్లు చెప్పుకుంటూ ఒకరినొకరు వేళాకోళం చేసుకుంటూ సరదాగా కాలం గడిపిన రోజులు గుర్తుకొచ్చాయి. ప్రమీల మరి పిచ్చిదానిలా మాట్లాడుతుంది, మొండిగా వాదిస్తుంది. అసలు సంసారంలో సుఖమే లేదంటుంది. యవ్వనంలో ఉన్న దంపతులు కులాసాగా చెయ్యి చెయ్యి కలుపుకుని బీచ్కి షికారుగా వచ్చినప్పుడు తను ఎన్నోసార్లు అనుకుంది వాళ్ళు ఎంత హాయిగా ఉన్నారో అని. పెళ్ళైతే స్త్రీ భర్తకి బానిస అయిపోతుందంటుంది ప్రమీల. బానిస అనే భావం ఎందుకు కలగాలి? వదిన ఎప్పుడూ అన్నయ్యకి ఇష్టమైన పనులే చేస్తూ ఉంటుంది. అన్నయ్యకి ఉల్లిపాయలంటే అసహ్యం. అంచేత వాడు అడగకుండానే ఉల్లిపాయలు తనకి ఎంతో ఇష్టమైన తినడం మానేసింది. అంత మాత్రం చేత పెళ్లి చేసుకున్నందుకు వదిన పశ్చాత్తాపడలేదు ఎప్పుడు. భర్తకి ఇష్టమైన పనులు చేయడంలోనే ఆనందం ఉంది అనుకుంటుంది స్త్రీ అనుకుంది శ్యామల. అయితే ప్రమీల అంతకు ఒప్పుకోదు. ప్రమీల ఎప్పుడు వాళ్ళ అక్కయ్య గురించి చెప్తూ ఉంటుంది. వాళ్ళ అక్కయ్యకి చదువు చెప్పించలేదట వాళ్ళ నాన్నగారు, సంగీతం మాత్రం చెప్పించారట.
ప్రతివా ప్రతివాడు పిల్ల నల్లగా ఉందనో, అమ్మాయి చదువుకోలేదనో, అంత పొడగరి కాదనో ఇలా ఏదో ఒక వంక పెట్టి వెళ్ళిపోయేవారట. వచ్చిన వాళ్ళు వంకలు పెట్టి వెళ్ళగానే అక్కయ్య కళ్ళనీళ్లు పెట్టుకునేదిట. చివరికి నాలుగు వేలు కట్నం ఇచ్చి ఒక గ్రాడ్యుయేట్కి ఇచ్చి పెళ్లి చేశారట. ఆ అబ్బాయి తల్లిదండ్రుల మాట కాదనలేక పెళ్లికి ఒప్పుకున్నట్ట. పెళ్ళైన మర్నాటి నుంచి ఎడముఖము పెడముఖమును పెళ్ళాన్ని ఆ విధంగా ఏడిపించడానికి ధైర్య సాహసాలన్న మనిషి మనిషి ముందే తన తల్లిదండ్రులతో తనకు ఆ పెళ్ళి అక్కర్లేదని చెప్పకూడదు. వద్దంటుంటే పెళ్లి చేసిన ఆ తల్లిదండ్రులకి, తనకి ఇష్టం లేకుండా తల్లిదండ్రుల కోసం పెళ్లి చేసుకుని తర్వాత భార్యని బాధ పెడుతున్న తన బావకి కూడా బుద్ధి లేదంటుంది ప్రమీల. వాళ్ళ అక్కయ్య ప్రమీలతో ఎన్నోసార్లు చెప్పిందిట, శుభ్రంగా చదువుకుని ఉద్యోగం చేసుకుంటూ స్వతంత్రంగా బతుకు, పెళ్లి చేసుకోకు అని. ఇప్పుడు వాళ్ళ నాన్నగారు ప్రమీల ఎంత చెబితే అంత, చదువుకుంటానంటే చదివిస్తానంటున్నారు, ఏం చేయాలనుకుంటే అది చేయమంటారు. కమల అదో విధమైన అమాయకురాలు. తండ్రి చదివిస్తున్నాడు, చదువుకుంటుంది. సంబంధాలు చూస్తున్నాడు, అభ్యంతరం చెప్పడం లేదు. గాలి ఎటు వీస్తే అటు ఎగురుతుంది కమల. తన జీవితం గురించి తను ఎప్పుడూ ఆలోచించుకోదు. అయితే ఆ అమ్మాయి కూడా కొన్ని నమ్మకాలు ఉన్నాయి. తల్లిదండ్రులు తన మంచి కోసమే ఆలోచిస్తూ ఉంటారని, తన సుఖం కోసమే పాటుపడుతూ ఉంటారని నమ్ముతుంది. కమల తండ్రి అంత పూర్వాచార పరాయణుడు కాదు. ఈ కాలంలో ఆడపిల్లలు కూడా చదువుకోవడం అవసరం అంచేత చదివిస్తున్నాడు తన కూతుర్ని. ఆడదానికి త్వరగా పెళ్లి చేయడం కూడా అవసరమే అంచేత పెళ్లికి కూడా ప్రయత్నాలు చేస్తున్నాడు. ఏదో మధ్యతరగతి కుటుంబం, వేలకు వేలు కట్నాలు పోసి పిల్లలకు పెళ్లి చేసే తాహతు లేదు. మన ప్రయత్నం మనం చేద్దాం, లేకపోతే ఉద్యోగం వస్తుంది, దాని అదృష్టం ఎలా ఉంటే అలా జరుగుతుంది అనుకుంటాడు ఆయన. ప్రమీల బిఏ పరీక్షలకి చాలా కష్టపడి చదివింది, ఫస్ట్ క్లాసులో పాస్ అవ్వాలని. కమల కూడా కష్టపడే చదివింది. తన భవిష్యత్తు ఎలా ఉంటుందోనన్న బెదురుతో శ్యామల ఖుషీగా చదివింది. ఆ పరీక్షలు అయిపోతే తను హాయిగా బతకచ్చు. ఏ విధమైన మనోవ్యాధి లేకుండా తన బ్రతుకుబాట ఏదో స్థిరపడిపోయింది. తను ఇక ఆ బాట మీద కళ్ళు మూసుకుని నడిచిపోవచ్చు. తను ఆ పరీక్షలో పాస్ అయిపోతే తండ్రి బాధ తన బాధ కూడా అంతమైపోతుంది అనుకుంది. అందరూ అనుకుంట్లుగానే ప్రమీల ఫస్ట్ క్లాసులోను, కమల సెకండ్ క్లాసులోను, శ్యామల థర్డ్ క్లాసులోనూ పాస్ అయ్యారు. శ్యామల సిగ్గుపడలేదు. తన కోరుకు తను కోరుకున్నట్టుగా పాస్ అయింది చాలు అనుకుంది. తనకి వివాహం అయిపోతుంది, ఇక క్లాసులతో తనకేం పని? నలుగురిలోనూ గొప్పగా చెప్పుకునేందుకు తనకు ఒక డిగ్రీ ఉంది, అంతకంటే ఏం కావాలి? ఒక నెలలు పోతే తనకు గృహిణి. కమల తండ్రి ఇంకా చదువు చెప్పించలేనన్నాడు. సంబంధం ఎక్కడా కుదరలేదు. ఆ కాలేజీ ఆఫీసులోనే వెంటనే టెంపరీగా ఉద్యోగం దొరికింది. కమల తన అదృష్టానికి మురిసిపోయింది. ఊరికే ఇంట్లో కూర్చోకుండా కాలక్షేపానికి ఉద్యోగం దొరికినందుకు.
ప్రమీల బిఎల్ క్లాసులో చేరింది ప్లీడర్ అవ్వాలనే ఉద్దేశంతో. ప్రమీల ఉత్సాహానికి, ఆనందానికి, ఆదర్శాలకి మేరలేదు. క్లాసులో అందరికన్నా తెలివైన పిల్ల అని అనిపించుకుంటోంది. అకస్మాత్తుగా ఒక రోజున శ్యామల తల్లిదండ్రులకి ఒక గాలి కబురు తెలిసింది. తమ చెవుల్ని తామే నమ్మలేకపోయారు. ఎలా నమ్ముతారు? చదువుకున్న మనిషి, సంస్కారం ఉన్న తల్లిదండ్రులు ఇంతటి అన్యాయానికి పూనుకుంటారని ఎవరు మాత్రం కలగంటారు? ఆ కొత్త ప్లీడర్కి ఇంకెవరో ఐదు వేల కట్నంతో ఒక మోటారు కారు, ఆడబడుచులకి వియ్యపురాలకి వెయ్యి నూట పదహారులు లాంఛనాల కింద ఇస్తామన్నారట. పిల్ల అంత పెద్ద చదువులు చదువుకోలేదట, కానీ పని పాటలు చక్కగా చేతనవుట. చూడటానికి బాగానే ఉంటుందిట బొద్దుగా. వాళ్ళు ఆ సంబంధానికి ఒప్పుకున్నారట. ముహూర్తానికి ఇంకా వారం రోజులు గడువుందిట. అయితే మా అమ్మాయి మాట ఏమిటి? మేం మాత్రం ముహూర్తం పెట్టలేదా? మంచి బలమైన ముహూర్తం కదా అని శ్రావణంలో పెట్టాను. ఈలోగానే ఇంత అన్యాయం చేసి మమ్మల్ని అప్రతిష్ట పాలు చేయాలా అన్నాడు శ్యామల తండ్రి ఆ కబురు తెచ్చిన మనిషితో. ఏముంది చేయడానికి? అమ్మాయికి ఇంకెక్కడైనా సంబంధం చూడాలి మరి. ఇప్పుడు పెళ్లి వాళ్ళతో తగు పెట్టుకుంటారా, లేకపోతే కోర్టు కడతారా అన్నాడు ఆ పెద్ద మనిషి. శ్యామల గోడ చాటు నుంచి ఆ మాటలు విని గదిలో మంచం మీద బోర్లా పడి వెక్కి వెక్కి ఏడ్చింది. తల్లి కూడా కంటనీరు పెట్టుకుంటూ కూతుర్ని ఓదార్చింది. ఈ గాలి కబురు ప్రమీలకి కమలకి కూడా అందింది. వాళ్ళిద్దరూ శ్యామల్ని పరామర్శ చేయడానికి వచ్చారు. వాళ్ళ ఎదుట తలెత్తి మాట్లాడలేకపోయింది శ్యామల. తనకు అటువంటి పరాభవం అవుతుందని కల్లో కూడా ఊహించలేకపోయింది. ప్రమీల కంటే కమల కంటే తాను అదృష్టవంతురాలనని మురిసిపోయింది. అంత గర్వపడ్డందుకు భగవంతుడు తనకు తగిన శాస్తి చేశాడు అనుకుని లోలోపల కుమిలిపోయింది. ప్రమీల ఓదార్చడానికి బదులు దెప్పి పొడిచింది. నేను ఆ రోజునే అడిగాను నిన్ను, నీకు ఇప్పుడు పెళ్లికి తొందరే వచ్చిందే అని. నా మాట విన్నావా? ఆ చదువుకున్న పశువుకి డబ్బు ప్రధానం కానీ నువ్వు ప్రధానం కాదని నేను అప్పుడే అనుకున్నాను. సంసారంలో ఏదో సుఖాన్ని పొందుదామని ఉవ్విళ్ళూరిపోయావుగా అంది ప్రమీల. పుండు మీద కారం చల్లినట్లయింది శ్యామలకి. కళ్ళనీళ్ళు పెడితే ఈ లాభం ఏముంది శ్యామల? అయినా నీకు ఇప్పుడు నీకు ఇప్పుడు వచ్చిన నష్టం ఏమిటి? హాయిగా నెక్స్ట్ ఇయర్ కాలేజీలో చేరి ఎంఏ చదువుదు గాని నీ పెళ్లికి కట్నం కింద ఇవ్వదలుచుకున్న డబ్బుతో నిన్ను చదివించమని చెప్పు మీ నాన్నగారితో అంది కాస్త కమల పెద్ద మనిషి తరహాగా. మొత్తం మీద రెంటికి చెడ్డ రేవాడ్లయింది నా బతుకు అనుకుంది శ్యామల. శ్యామల ఆ ఏడ ఆ ఏడంతా గడుస్తూనే గడిపింది. ఇటు చదువు చెడింది, అటు పెళ్లి కాలేదు.
అయితే శ్యామల జాతకం గొప్పది. మధ్య మధ్య మనసు కలత చెందే సంఘటనలు జరిగినా శ్యామల జీవితంలో అదృష్టానికి స్థావరం లేకపోలేదు. శ్యామల అన్నయ్య ఒక సంబంధం తీసుకొచ్చాడు. ఆ అబ్బాయి శ్యామల అన్నయ్య కలిసి చదువుకున్నట్ట, కట్నం పుచ్చుకొట్ట. కుర్రవాడు నల్లగా ఉంటాడు, అందగాడు మాత్రం కాదనే చెప్పాలి. మంచి ఉద్యోగం చేస్తున్నాడు, నెలకి నాలుగు వందలు సంపాదించుకుంటున్నాడు. గుణం మంచిది. శ్యామల వెంటనే ఒప్పుకుంది పెళ్లికి. ఈసారి ఆలస్యం చేయకుండా వెంటనే వివాహం జరిగిపోయింది. శ్యామల భర్తతో కలిసి బెజవాడ వెళ్ళగానే తన నూతన జీవితాన్ని వర్ణిస్తూ ప్రమీలకు కమలకు ఉత్తరాలు రాసింది. తన భర్తకి తనంటే ఎంతో అభిమానం అని, తనని పువ్వుల్లో పెట్టి ప్రేమిస్తున్నాడని, బతుకెంతో హాయిగా ఉన్నట్లు తోస్తున్నదని రాసింది. ఉత్తరానికి జవాబు వ్రాయడానికి కూడా తీరుబడి లేనంతగా చదువుతుంది ప్రమీల. ప్రతినిత్యం ఏదో టెక్స్ట్ బుక్ చదువుతూనే ఉంటుంది. ఇక ఆ ఏటితో ప్రమీల చదువు పూర్తవుతుంది. ఇక తను ప్రాక్టీస్ పెట్టవచ్చు. తీయని కలలు కంటోంది తన స్వతంత్ర జీవితాన్ని గురించి. అయితే దేనికన్నా అదృష్టం కలిసి రావాలి. అంత కష్టపడి రాత్రింపగలు చదివినందుకు ఫలితంగా ప్రమీల ఆరోగ్యం పూర్తిగా చెడిపోయింది. సరిగ్గా పరీక్షల ముందు జబ్బు పడింది. దగ్గు, జ్వరం, అంతా హడలిపోయారు క్షయలోకి దింపుతుందేమోనని. ఆ ఏడు పరీక్షలకు హాజరు కాలేదు. విశ్రాంతి తీసుకుంటే ఏమీ అపాయం ఉండదు, అంతా తగ్గిపోతుంది అని సలహా ఇచ్చాడు డాక్టర్. ఇక ప్రమీల గాలి మేడలన్నీ కూలిపోయినట్లు, తన జీవితమంతా నిరాశామయం అయినట్లుగా ఫీల్ అయింది. విశ్రాంతిలో బద్ధకం అలవర్చుకుంది. చదువులో మునుపటి ఆసక్తి కానీ పట్టుదల కానీ లేదు. ఏదో చదవాలి కాబట్టి చదివింది. ఎలాగో చచ్చి చెడి పాస్ అయింది. ప్రాక్టీస్ పెట్టాలనే వెనకటి ఉత్సాహం అంతా ఏనాడో నశించింది. అయితే ఏం చేయడం? చదువుకున్నది ఎందుకు? ఊరికే ఇంట్లో నలుగురితోనూ కబుర్లు చెప్తూ కూర్చోవడానికే మళ్ళీ ఆలోచించింది. ఒక ప్లీడర్ దగ్గర అప్రెంటిస్గా చేరింది. అయినా ఇప్పటి ప్రమీల వెనకటి ప్రమీల కాదు. వెనకటి తెలివితేటలు, చురుకుతనం, కొంటెతనం అన్నీ క్రమంగా నశించాయి. బుర్ర ఉపయోగించకుండా పనిచేస్తుంది. పూర్వం కొంటెగా మొండిగా అందరితో వాదించేది. తీరా సీరియస్గా వాదించవలసిన సమయం వచ్చేసరికి బుర్ర పనిచేయడం మానేసింది. ఒకటి రెండు చిన్న కేసుల్లో కూడా వాదించలేక ఓడిపోయింది. తన జీవితంలో ఏదో లోపించినట్లు తోచి అదేదో తెలుసుకోవడానికి ప్రయత్నించసాగింది. ఏమిటి తన జీవితంలో సాధించబోయేది? తను ఏ సుఖాన్ని కోరింది? ఆ సుఖం తనకు లభిస్తుందా? తను కోరిన స్వతంత్రం తనకు లభించిందా? లభిస్తుందా? ఈ జీవితానికి అంతెక్కడా? ఎన్నాళ్ళు ఇటువంటి జీవితాన్ని గడపడం? అమ్మా నాన్న పోయాక తనకి స్థానం ఎక్కడా? ఒంటరిగా ఉండాలనే ఆలోచన వచ్చేసరికి మొట్టమొదటిసారిగా ప్రమీల భయంతో కంపించసాగింది.
ప్రమీల బుర్రలో ఆలోచనలు పరంపరలుగా వస్తున్నాయి. తన చుట్టూ ఉన్న పరిసరాలు, పరిస్థితులు ఇప్పుడిప్పుడే అర్థమవుతున్నాయి. ఏం తోచక ఓసారి కమల ఇంటికి వెళ్ళింది. కమలను చూసి చాలా రోజులైంది. కమలలో చాలా మార్పు వచ్చింది. కమల మునుపటి కంటే బలంగా, ఉత్సాహంగా ఉంది. అనాలోచితంగా వాళ్ళ గదిలో ఉన్న నిలువుటద్దంలో తన ప్రతిబింబాన్ని చూసుకుంది. అద్దంలో తన అస్థిపంజరం కనిపించింది. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కమల గుచ్చిగుచ్చి అడిగింది, ప్రమీల అలా అయిపోవడానికి కారణం ఏమిటని. తనకే తెలియదు. కమలకేం చెప్తుంది? శ్యామల దగ్గర నుంచి కమలకి ఉత్తరాలు వస్తున్నాయని, శ్యామలకి ఆ మధ్య ఒక ఆడపిల్ల పుట్టిందని తెలుసుకుంది ప్రమీల. అన్నిటికన్నా ములులా గుచ్చుకుని ప్రమీలని బాధ పెట్టింది కమలకి సంబంధం నిశ్చయమైన సంగతి. ప్రమీలలో పట్టుదల హెచ్చింది. బలానికి మందు పుచ్చుకోవడం మొదలుపెట్టింది. కోల్పోయిన శక్తిని, ఉత్సాహాన్ని తిరిగి సంపాదించుకోవడానికి ప్రయత్నించింది. ప్రమీల దృష్టి మారింది. అయితే వెనకటి పరిస్థితులు మారినాయి. తల్లి తండ్రి తన వివాహ ప్రసక్తి తేవడం మానేశారు. వాళ్ళు చెప్పి చెప్పి విసిగిపోయారు. వాళ్ళు అడిగిన నాళ్ళు పెళ్ళి అనేసరికి చేదరించుకుంది. ఇప్పుడు స్వయంగా అమ్మా నాకు పెళ్ళి కావాలి, నాన్నగారు నాకు పెళ్లి చేయండి అని అడగడానికి ఆత్మాభిమానం అడ్డు వచ్చింది. ఏ ముఖం పెట్టిన అడగను అని తనలో తాను ప్రశ్నించుకుంది. ఏమైనా పట్టుదల మాత్రం వదలలేదు. పెళ్లి చేసుకోవాలి అని నిశ్చయించుకుంది. తన మనసు విప్పి చెప్పుకోవాలంటే వినే మనుషులే కనిపించలేదు. కమలతో ఎందుకో మాట్లాడి బుద్ధి పుట్టడం కావట్లేదు. శ్యామలకు ఉత్తరం రాయాలి అనిపించదు. ఇంకెవరున్నారు తనకి ఈ ప్రపంచంలో? ఇంట్లో అమ్మా నాన్న ముభావంగా ఉంటారు. ఇక రోజంతా ఆ ప్లీడర్ గారింట్లోనే గడుపుతోంది. ఆయన మంచివాడే, ఎంతో ఆదరంగా చనువుగా మాట్లాడతాడు. ఆయన భార్య కూడా మంచిదే, చదువుకున్నది కాకపోయినా సభ్యత తెలుసు, ఎంతో సరదాగా కూడా ఉంటుంది. వాళ్ళకి ము ముగ్గురు పిల్లలు ఉన్నారు. పెద్దవాడికి పదేళ్లుంటాయి, ఆ తర్వాత అమ్మాయి ఏడేళ్లది, మరో ఆడపిల్ల నాలుగేళ్లది. వాళ్ళ ముగ్గురు కూడా ముచ్చటగా ఉంటారు. కాలక్షేపానికి ప్రమీల వాడ వాళ్ళతో ఆడుతూ ఉంటుంది. ఉదయం మొదలుకొని చీకటి పడే వరకు ప్లీడర్ గారింట్లోనే గడుపుతోంది. మధ్య మధ్య కోర్టుకు వెళ్ళడం తప్ప. కమల పెళ్లి చూడటానికి శ్యామల బెజవాడ నుంచి వచ్చింది. పెళ్ళి ఇంకా రెండు రోజులు ఉంది అనగానే వచ్చింది పుట్టింటికి. ఇంటికి వెళ్ళి స్నానం భోజనం చేయగానే పిల్లను తన తల్లి చేతికిచ్చి తను కమల ఇంటికి బయలుదేరింది. వెళ్ళేటప్పటికీ కమల పిండి జల్లిస్తోంది. ఏమిటి కమల, నీ పెళ్లి పనులు నువ్వే చేసుకుంటున్నావేమిటి? నువ్వు నాకు ఉత్తరం రాసి ఎన్నాళ్ళైందో గుర్తుందా అంది శ్యామల నవ్వుతూ. ఉత్తరం రాసి నెలనాళ్ళ పైనే అవుతుంది, ఏమిటో బద్దకించాను అని సమాధానం చెప్పుకుంది కమల. ఏవేవో కబుర్లు చెప్పుకున్నారు స్నేహితురాళ్ళు ఇద్దరు కూడా. మాటల సందర్భంలో ప్రమీల ఊళ్ళోనే ఉందా, చదువుకున్నది అని ఎంత గర్వం బలిసిందో, ఉత్తరం రాస్తే జవాబైనా రాయలేదు అంది శ్యామల.
అన్నట్లు మర్చిపోయాను శ్యామల, పాపం అదేమీ కాదు, ప్రమీల పూర్తిగా మారిపోయింది. మా ఇంటికి కిందటిసారి వచ్చినప్పుడు చూస్తే జాలేసింది. ఎంత చిక్కిపోయిందనుకున్నావు? ఉట్టి ఎముకల పోగు. నాకు సంబంధం కూరింది అనగానే చిన్నబుచ్చుకుంది. నాతో మనసు విప్పి మాట్లాడలేక వెంటనే వెళ్ళిపోయింది. నేను ఇదివరకు ఒకసారి నీకు రాశాను, ఓ ప్లీడర్ గారి దగ్గర అప్రెంటిస్గా ఉందని. జ్ఞాపకం లేదు? ఆయనకి నలభై ఏళ్ళు ఉంటాయి, ముగ్గురు పిల్లలు. భార్య పురిటికి వెళ్ళగా చూసి ప్రమీల ఆ ప్లీడర్ పెళ్లి చేసుకున్నారు. ప్రమీల తల్లి తండ్రి కొడుకు దగ్గరికి వెళ్ళిపోయారు. ఇక్కడ ఇల్లు అమ్మేసి. ప్రమీల ఊళ్ళోనే ఉంది, కానీ రావడం మానేసింది. పెళ్లి చేసుకుందని విన్నాక నేను ఇంకా వెళ్ళలేదు చూడటానికి అంది కమల. ఇదండి విమర్శకులు కథ, అబ్బూరి ఛాయాదేవి గారి కథ ఇది. ముందే చెప్పినట్టు ఈ కథ వయసు డెబ్భై ఏళ్ళు. కరెక్ట్గా జూలై పదహారు పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఈ కథ తెలుగు స్వతంత్రలో పబ్లిష్ అయింది. ఈ కథను మీరు పరిశీలిస్తే అంటే డెబ్భై ఏళ్ల క్రితం ఆడపిల్లల ఆలోచనలు ఎలా ఉండేవి అంటే రచయిత్రి ము ముగ్గురు కమల, శ్యామల, ప్రమీల అనేటువంటి ముగ్గురు పాత్రలు సృష్టించారు. ముగ్గురులోనూ ఎవరి ఆలోచనలు వాళ్ళ ఉన్నాయి. ప్రమీల అనేటువంటి ఆ పాత్ర ఎంతో ఒక ఆధునికతను సంతరించుకున్న, పెళ్లి గురించి విమర్శ చేసిన, చివరికి బహుశా అంటే చుట్టుపక్కల వాళ్ళ ప్రభావంతో ఉండొచ్చు, తను చూసినటువంటి ఎక్కడో ఒక అంటే ఆ సమయంలో ఒక మార్గదర్శకం చే చేసేవారు లేకపోతే ఎంత ఉన్నత భావాలున్నా, ఎంత స్వతంత్రంగా ఉన్నా ఆ రోజుల్లో ఆ మార్గదర్శకత్వం లోపించింది అని చెప్తారు ఈ కథ ద్వారా అబ్బూరి ఛాయాదేవి గారు. కథను మీరు విన్నారు కదా, కథ ఎక్కడా కూడా ఒక ల్యాగ్ లేదంటే కథ గమనం కాస్త మందగించింది అన్నట్టుగా మనకి ఎక్కడా కనపడదు. మూడు పాత్రల్ని రచయిత్రి ఒక పరకాయం ప్రవేశం చేసి రాశారని అనిపిస్తుంది. డెబ్బై ఏళ్ల క్రితం అప్పటి ఆడపిల్లల ఆలోచన ఎలా ఉందో మనం ఈ కథలో చూస్తాం. కథకి విమర్శకులను ఎందుకు పెట్టారంటే ఎవరైతే విమర్శిస్తారో వాళ్ళే ఏ మార్గంలో వెళ్తున్నారో చూడండి అని రచయిత్రి చెప్దాం అనుకున్నారేమో అనిపిస్తుంది. ఇది విమర్శకులు కథ అబ్బూరి ఛాయాదేవి గారు రచించింది. డెబ్బై ఏళ్ళ నాటి పరిస్థితులు ఎలా ఉండేవి, అప్పటి సమాజం ఎలా ఉంది అనేది అంటే మనం చూస్తే ఒక తండ్రి ఏమో ఆవిడ చెప్తుంది, మా అన్నయ్య వదినలో మా అన్నయ్యకి ఉల్లిపాయలు ఇష్టం లేకపోతే మా వదిన మానేసింది అనేటువంటి ఒక ఒక మనస్తత్వం ఎలా ఉండే చెప్తుంది. అలాగే ఒక చోట ఒక తండ్రి ఏమో అమ్మాయి చదువుకుంటే చదివిద్దాం, అందరూ పెళ్లి చేస్తారు, మనం కూడా పెళ్లి చేద్దాం అనేటువంటి కొంచెం కొంచెం ఆధునిక భావాలుండి కొంచెం సమాజంతో పాటు నడిచేటువంటి తండ్రి ఒక ఒక తండ్రి అయితే, ఇంకో తండ్రి ఆడపిల్లకి పెళ్లి చేయడమే మంచిది, ఉద్యోగం చేయకూడదు అనేటువంటి భావంతో ఉంటారు. ఇలా అనేక పాత్రల మనస్తత్వాలను ఈ కథలో చక్కగా చిత్రిస్తారు అబ్బూరి ఛాయాదేవి గారు. ఈ విమర్శకులు కథ మీకు నచ్చినట్లయితే ఈ వీడియో మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.